ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇస్తే రానున్న ఎన్నికల్లో ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్ కుడుపూడి శివనారాయణ అన్నారు.
పి మల్లవరం పంచాయతీ పత్తిగొందిలో ఆయన స్వగృహం వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి పేదలకు చీరలు పంపిణీ చేశారు. అన్నదానం నిర్వహించి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో 175 సీట్లకు 175 విజయమే లక్ష్యంగా తీసుకున్నట్లు, మార్పుల్లో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారని, తనకు పార్టీ అవకాశం ఇస్తే పోటీకి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుండి తాను ఎంతో కష్టపడి పార్టీ కోసం కష్టపడుతున్నానని, నియోజకవర్గ వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని తెలిపారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఎవరికి సీటు ఇచ్చినా పార్టీ విజయం కోసం పనిచేస్తామని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆశిస్తున్నట్లు తన నిర్ణయాన్ని శివన్నారాయణ ప్రకటించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్కు టికెట్ ఇస్తే ఆయన విజయానికి కృషి చేస్తానని, లేని ఎడల తనకు అవకాశం కల్పించాలని కోరారు. అన్ని వర్గాల్లోనూ తనకు ప్రజాదరణ ఉందని, అవకాశం కల్పిస్తే రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధిస్తానని వెల్లడించారు. పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, వైకాపా మండల ప్రధాన కార్యదర్శి రాయుడు గంగాధర్, ఇంజరం సర్పంచ్ ముద్దన వెంకట శివరామప్రసాద్, పటవల మాజీ సర్పంచ్ కాలా సూరిబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సతీష్, బొంతు సత్యనారాయణ, అధిక స్థాయిలో వైకాపా కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం, ఈ రాష్ట్రంలో ఉన్న యావత్ Andhra Pradesh లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత 12 సంవత్సరాలుగా ఇదే పార్టీలో ఆయన అంటే నడిచాము, ఆయన కూడా పనిచేసాము, ఆయన కోసం పనిచేస్తూ ఉన్నాం. మరి మాకు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఒక ఆలోచన ఉంది. ఎందుకు ఉందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొత్త వారికి అవకాశం కల్పిస్తే మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడున్న వారిని సతీష్ కుమార్ గారు టికెట్ ఇస్తే ఆయనకి పనిచేస్తాం, లేకపోతే ఇంకో కొత్త వారికి ఎవరికి ఇచ్చినా పనిచేస్తాం. నాలో ఉన్న అభిప్రాయాన్ని నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న ఆలోచనని తెలియజేయడానికి ఇబ్బంది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున రాబోయే 2024 ఎలక్షన్లో టికెట్ ముమ్మిడివరం నియోజకవర్గం ఇస్తారని ఆశతో ఉన్నాం. ఇస్తే ఎమ్మెల్యేగా అన్ని వర్గాలు ఆదరణ నాకు ఉంది, అన్ని వర్గాలతో నాకు సంబంధాలు ఉన్నాయి, అనేక సేవా కార్యక్రమాలు చేశాం.
కరోనా సమయంలో కానివ్వండి, ఎవరికైనా హాస్పిటల్ పర్పస్ కానివ్వండి, అలాగే కిడ్నీ పేషెంట్ కానివ్వండి, క్యాన్సర్ పేషెంట్ కానివ్వండి, అలాగే చాలా స్కూల్లో డయాలసిస్ కట్టించాం, అనేక కార్యక్రమాలు చేసాం, అనేక సేవా కార్యక్రమాలు చేసాం. అయితే ఎన్ని చేసినా ఇలా రాజకీయంగా నాకు అవకాశాలు కల్పించారు, నేను సంతృప్తికరంగా ఉన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మార్పు చేసేటప్పుడు ఆ మార్పులో భాగంగా నాకే ఎమ్మెల్యే టికెట్ ఇస్తానంటే కనుక ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం. పోటీ చేసి భారీ మెజార్టీతో గెలుస్తాం. గెలిచి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరూ కూడా అందుబాటులో ఉంటాం. ప్రజలకి మంచి సేవా కార్యక్రమాలు చేస్తాం. వాళ్ళ యొక్క ఏదైతే నమ్మకంతో మనకు పనిచేస్తారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎవరికి ఇచ్చినా పని చేస్తాం, ఎవరికి ఇచ్చినా పని చేస్తాం. ఎవరికి ఈ నియోజకవర్గంలో కాదు, ఈ రాష్ట్రంలో ఎవరికి టికెట్ ఇచ్చినా 100కి 100% గెలుస్తారు. 175కి 175 సీట్లు ఒకటి రెండు అటు ఇటు ఉన్నా కానీ ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు మా పార్టీ గెలుస్తుందనడంలో ఎంతవరకు సందేశం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే.